మ్యాక్సిమంగా congress party సపోర్ట్ చేయదు. ఈవెన్ revanth reddy గారికి తీసుకుపోయి congress party ఒక మంచి పట్టం కట్టింది, పీసీసీ అధ్యక్షుడిని ఇచ్చింది, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రిని చేసింది. కానీ ఏదో తన వర్గం తీసుకొనో లేకపోతే ఆయన బీ రేపు బీజేపీలోకి పోతాడు పార్లమెంట్ అయినాక, అది మట్టుకు తప్పు. ఒకటి ఏంటంటే ఖమ్మంలో ఆల్రెడీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి వాళ్ళ బ్రదర్కి ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి ఆ దిశగానే రేణుకా చౌదరిని తీసుకువెళ్ళి రాజ్యసభ చేయడం జరిగింది. సరే, మీరు ఇంకొక స్థానం అంటున్నారు కాబట్టి అది అక్కడ ఒకటేమంటే
ఉన్నారు మినిస్టర్స్ యొక్క కుటుంబ సభ్యులే పోటీకి తలపడుతున్నారు, కాదని చెప్పట్లేదు.
ఎవరు
కానీ దీంట్లో ఇంకొన్ని పాయింట్స్ కూడా ఉన్నాయి కదా. బీజేపీ నుంచి కీలక అభ్యర్థి మనకి కరీంనగర్ నుంచి బండి సంజయ్,
అంటే Bandi Sanjay already sitting M P ఉండు కాబట్టి ఆయన మీద కొంచెం ధీటైన అభ్యర్థి నాకు
ఇటు పక్క హైదరాబాద్ ఎంఐఎం ఎంఐఎం సపోర్ట్ చేయడానికి కూడా ఏదో నామమాత్రంగా క్యాండిడేట్ని పెట్టబోతున్నారు. అందుకే లాస్ట్ వరకు కూడా ప్రచారానికి టైం లేకుండా పోతుంది కదా. అదే అక్కడ మెయిన్ పాయింట్. ప్రచారానికి టైం లేకుండా చేయడానికి రీజన్ ఏంటంటే ఆల్రెడీ బీజేపీ అనౌన్స్ చేసింది, సో వాళ్ళకి సపోర్ట్ చేయడానికి ఇక్కడ క్యాండిడేట్స్ ని హోల్డ్లో పెట్టించారని.
ఒకటేమంటే ఇప్పుడు మనం ఎప్పుడైతే మనకున్న పదిహేడు స్థానాలలో హైదరాబాద్ మీద asaduddin owaisi కి ఒక పట్టు ఉంది అనేది అది మొదటి నుంచి జనరల్గా వస్తున్న ఒక వాదన.
సో మీరు ఆ స్థానాన్ని వదిలేసుకున్నారా?
ఇప్పుడు మొన్న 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 బీ బీజేపీ నుండి ఆ మాధవీలతాన్ని ఇచ్చిండు కాబట్టి ఆమె కొంచెం ఈ మధ్యన బాగా ఈ మీడియాలో హైలైట్ అయిపోయింది, కొంచెం ఆమె అక్కడ టఫ్ ఇస్తుంది అనేది. అయితే ఆ ఇప్పుడు ఇద్దరు క్యాండిడేట్ల టఫ్లో మనం కూడా ఒక టఫ్ క్యాండిడేట్ని ఇవ్వాలనేదే ఒక congress party ఆలోచన తప్ప ఏదో ఎంఐఎంకి సపోర్ట్ చేయడము లేకపోతే ఎంఐఎంకి అవకాశం ఇస్తామని
ఎందుకంటే ప్రొటెం స్పీకర్ గా చేస్తున్నారు, తర్వాత బయట కలిసినప్పుడు కూడా వారిద్దరితో revanth reddy తీసిన ఫొటోస్ ఇవన్నీ కూడా వైరల్ అవ్వడము, వారికి సపోర్ట్ చేయడము, తర్వాత మీటింగ్స్ లో కూడా మాట్లాడడము, మేము మీ వెనకే ఉంటామని చెప్పి అసదుద్దీన్ చెప్పడం, ఇవన్నీ కూడా చూస్తున్న తరుణంలో ఎక్కడో వారి స్థానాన్ని వారికి పదిలంగా ఉంచుతున్నారని ఒక కామెంట్గా ఏం చెప్తారు?
అంటే ఒకటి ఆశ గారు, కొన్ని సందర్భాలలో ఈ బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఈ వంద రోజుల్లో ఈ ప్రభుత్వం కూలిపోతుంది, వంద రోజుల్లో ఈ ప్రభుత్వం కూలిపోతుంది అనేది ఒక ఆలోచనతోని వాళ్ళు పదే పదే చెప్పడంతో revanth reddy గారు మొత్తానికి ఆయన దిశగా కూడా ఆయన అడుగులేస్తూ దోస్తీగా ఉండడం కానీ రేపు అవసరం అనుకుంటే ఫ్రెండ్లీ ఉండడం అనేది ఒక ఆలోచన తప్ప ఖచ్చితంగా వాళ్ళు మన దగ్గర రారు, ప్లస్ వాళ్ళు మంత్రివర్గంలో కూడా ఎక్కడ కూడా రారు. అటువంటి పరిస్థితి ఏం లేదు. గతంలో కూడా ఇంకోటి ఏమంటే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఎంఐఎం రాజశేఖర రెడ్డి గారు కూడా సపోర్ట్ చేయడం జరిగింది. అంటే మనం రెగ్యులర్గా చూస్తే ఏంటంటే ఎంఐఎం వాళ్ళ స్టైల్ చూస్తే ఖచ్చితంగా వాళ్ళు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకు మేము ఇండైరెక్ట్గా సపోర్ట్ చేస్తామా లేకపోతే మా మాకు ఏదైతే అభివృద్ధి కావాలన్నా అది గవర్నమెంట్ సపోర్ట్ చేస్తాం.
కానీ మీరు మా వంతు అని చెప్పి లాక్కుంటున్నారు, కానీ ఇంకా బీఆర్ఎస్ అయితే ఎంఐఎం వదలలే, ఎంఐఎం మాతోనే ఉందని చెప్పి బీఆర్ఎస్ చెప్తుంది కదా.
బీఆర్ఎస్ చెప్తుంది కానీ అసదుద్దీన్ కానీ లేకపోతే అక్బరుద్దీన్ కానీ ఎక్కడ కూడా చెప్పడం లేదు. ఎప్పుడైనా నేను పోడియం స్పీకర్ చేసిన తర్వాత ఓ మొదలు పాత పాత దోస్తాను ఉంది కాంగ్రెస్ పార్టీతోని, మేము కాంగ్రెస్ పార్టీతోనే ఉంటాం అనేది వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్పడం జరిగింది. అది కామన్గా జరుగుతుంది. అయితే ఒకటి ఏంటంటే రాజకీయ పరంగా ఏదైతే ఇప్పుడు మొన్న మోదీ గారిని కలవడం కూడా రాజకీయ పరంగానే హైదరాబాద్ డెవలప్మెంట్.
హైదరాబాద్ సీట్ని మీరు చెప్తున్న దాని ప్రకారం వాళ్ళు మీతో మమేకమై లేదంటే కనుక సఖ్యతగా ఉంటూ ముందుకెళ్తాం అనుకుంటున్నారు కాబట్టి లాస్ట్ టైం బీఆర్ఎస్ మీద కామెంట్స్ కూడా చేస్తున్నారు congress party, సారు కారు పదహారు అంటే ఎందుకు పదిహేడో స్థానాన్ని కన్సిడర్ చేయట్లేదు, హైదరాబాద్ని వదిలేసారా అంటే అది మా స్నేహపూర్వకం ఇవన్నీ చెప్పున్నారు. సో ఇప్పుడు మీరు మీ స్టాండ్ ఏంటి? పద్నాలుగులో మూడు వదిలేసారంటే మూడట్లో హైదరాబాద్ ఒకటా?
అంటే ఒకటి ఏమంటే అండి, ఇప్పుడు అక్కడ ఏదైతే ఇప్పుడు పదమూడు పద్నాలుగు కంపల్సరీ మనం కైవశం చేసుకోవాలనుకుని congress party నిర్ణయం తీసుకుంటుందంటే అక్కడ మిగతా క్యాండిడేట్ల దాంట్లో కొంచెం టఫ్ ఉంది కాబట్టి సిట్టింగ్ సీట్లు కాబట్టి ఇవి కొంచెం అటువంటి అవకాశం ఉంది అనే రకంగానే పదిహేడుట్ల ఖచ్చితంగా పన్నెండు నుంచి పద్నాలుగు congress party కైవశం చేసుకుంటామని ముఖ్యమంత్రి గారు చెప్పడం జరుగుతుంది.
సో అక్కడ హైదరాబాద్లో కూడా టఫ్ ఫైట్ ఇవ్వడానికి సిద్ధంగా ఉంది కాంగ్రెస్.
ఎస్, ఖచ్చితంగా ఇస్తుంది అండి. ఎందుకంటే కాంగ్రెస్ శ్రేణులు ఇప్పుడు ఈసారి ముస్లిం ఓటర్లు ఎంఐఎంని విడిసబెట్టి బీఆర్ఎస్ని విడిసబెట్టి కాంగ్రెస్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు అందుకు దాంట్లో వాళ్ళు కూడా ఈరోజు మనతోని కన్విన్స్గా రావడానికి, ఎంఐఎం వాళ్ళు కూడా కన్విన్స్గా రావడానికి కూడా కారణం అదొకటి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీతోనే మేము అభివృద్ధి సాధ్యమవుతుంది అనేది అటు ముస్లిం మైనార్టీ అనుకోవడం జరుగుతుంది. దానివల్ల
మీరు రెండు పాయింట్స్ చెప్తున్నారు శివకుమార్ గారు. హైదరాబాద్ అనేది కంచుకోట కింద మీరు భావిస్తున్నారు, ఎంఐఎం అనేది కొంచెం బలంగా ఉంటుందని చెప్పి మీరు చెప్పున్నారు కొన్ని స్థానాల్లో. సో ఆ విధంగా చూసుకున్నప్పుడు ముస్లింలు ఆ పార్టీకే సపోర్ట్ చేస్తారు తప్ప మళ్ళీ ఆ పార్టీ బలంగా ఉన్నప్పటికీ కూడా కాంగ్రెస్కి ఏ విధంగా ఓట్లు వేస్తారని చెప్పంటారు. ఇక్కడ టూ వర్షన్స్ కనిపించట్లేదా?
అంటే ఇప్పుడు అక్కడ ప్రాబ్లం ఏమంటే అండి, ఆల్రెడీ ఏదైతే ఎంఐఎం ద్వారా ఇన్ని సంవత్సరాలను వాళ్ళని గెలిపించిన తర్వాత కూడా మాకు అనుకున్న లబ్ధి జరగలేదు. గతంలో రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం, congress party ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు మేలు జరిగింది. ఇప్పుడు కూడా అదే మేజ్ మెజారిటీగా కూడా మీరు ఆలోచిస్తే రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా లబ్ధి పొందిన దాంట్లో అది మెడికల్ కానీ లేకపోతే ఇంకొకటి కానీ ఏ స్కీమ్లైనా వాళ్ళు ఎక్కువ.
మరోపక్క బీజేపీ దూకుడుగా ముందుకెళ్తుంది మాధవీలత, మీరు ఇంతకుముందు చెప్పినట్టుగా ఏదైతే ఇప్పటి వరకు జరగలేదో ఒక థియేటర్ కానీ ఒక మాల్ కానీ ఏది కూడా లేకుండా ఉంది, అవన్నీ తీసుకొస్తాం.
ఎస్ ఎస్ ఎస్
రోడ్లు లేకుండా ఉన్నాయి, ఎవరైతే భయపడుతున్నారో, ఎవరైతే బయటికి రావడానికి కూడా ఇదవుతున్నారో అన్నీ కూడా లేకుండా స్వతంత్రంగా స్వేచ్ఛగా బయటకు వచ్చే విధంగా మేము చేస్తాము. ఇది బీజేపీ స్టాండ్. హిందువులంతా మా పక్కున్నారు. అక్కడ కూడా మనం టూ వెర్షన్స్ చూడొచ్చు. ముస్లింలు అంటే హిందువులంతా మా పక్కున్నారు, ముస్లింల దొంగ ఓట్లన్నీ తీయించేస్తున్నాం, అయితే హిందూ ఓట్లు తీసేసారా అవన్నీ కూడా యాక్ట్ చేపిస్తున్నాం. సో ఈసారి గెలుపు పక్కా అంటున్నారు.
నేను అక్కడ మాధవిలత గారు మాట్లాడే దాంట్లో నేను ఎక్కడ తప్పు పడతాను ఆమె ఆమె ఒక అభ్యర్థి హైదరాబాద్ క్యాండిడేట్గా ఆమె ఒక క్యాండిడేట్ ఉంది కాబట్టి ఆమె నినాదం ఆమె వినిపించడంలో తప్పు లేదండి. దాని విషయంలో మనం ఎక్కడ కూడా ఆమె స్టైల్లో ఆమె పోతుంది, మా స్టైల్లో మేము పోతాము. అటు ఎంఐఎం స్టైల్లో ఎంఐఎం స్టైల్ పోతుంది.
ఎప్పుడు ఎప్పుడు మీరు క్యాండిడేట్ని అనౌన్స్ చేయాలి అప్పుడు కదా.
మా
ఈ లోపే అక్కడ రెండు మూడు సార్లు ప్రచారానికి.